కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈరోజు ములుగు గంగమ్మ దేవాలయ ప్రాంగణంలో ఆదివాసీ నాయకప్పుడు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గంగమ్మ ఎదురుపల్లి సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దాసరి అనసూయ సీతక్క. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్తో పాటు ఆదివాసీ నాయకపోడు పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
అదే విధంగా మరి అక్కడ కూడా చదువుకునే అవకాశాలు లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని రాబోయే కాలంలో మరి లక్ష్మీదేవర గుళ్ళు కానీ అవకాశాలను అక్కడ నాయకపోడు పిల్లల యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఏ స్థాయిలో ఎట్లా వీలైతే ఆ రకంగా స్పీడ్గా ఎక్కువ మందికి మరి ఉద్యోగ ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ములుగులో కట్టినటువంటి మరి కమ్యూనిటీ హాల్ కూడా పెండింగ్ ఉంది. ఎందుకంటే నా నిధులు గత ప్రభుత్వం ఆపేయడంతో నేను అది పూర్తి చేయలేకపోయినా ఇప్పుడు అంత జాతర అయిపోగానే మీరు ఎక్కడెక్కడైతే లక్ష్మీదేవర గుళ్ళు ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో, అదేవిధంగా ఇంకా ఏ ఏ పనులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా స్పీడప్ చేసి మీకు అభివృద్ధితో పాటు మన పూర్వీకులు ఇచ్చినటువంటి మన లక్ష్మీదేవరకు ఒక నీడ, ఎందుకంటే దేవుడు మనకు నీడ, కానీ దేవుడు మరి మరి ఎక్కడో ఉండే పరిస్థితి రాకుండా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా అటు బూర్గుపేట కానీ, కొద్ది వెంకటాపురం కానీ, ఏటు నాగారం కానీ, అదేవిధంగా మరి మొన్న చెల్పాకలో మన చిన్నన్న సర్పంచ్ గారు కానీ ఇట్లా కొన్ని ఏర్పాటు చేసిర్రు. ఇంకా కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కలర్స్ అయ్యాక కూడా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ మనోళ్ళు కూడా మంచిర్యాలలో నేను అక్కడ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి గాంధారి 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 మైసమ్మ దేవాలయాన్ని కూడా నన్ను ఆల్రెడీ పిలిచిండ్రు. నా చేతుల మీదనే వాళ్ళు పోస్టర్ కానీ ఇన్విటేషన్ కానీ ఆల్రెడీ ఓపెన్ చేయించడం జరిగింది. ఇక్కడ జాతర అయిన తెల్లారే అక్కడ ఉంది. ఖచ్చితంగా సమ్మక్క సారక్క జాతర అయిపోయి మరి వాళ్ళని వనప్రవేశం చేసి మరి మళ్ళీ అక్కడికి కూడా మన నాయకపోడు జాతి నిర్వహిస్తున్నటువంటి జాతరకు కూడా వెళ్ళి, ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి లక్ష్మీదేవర తల్లితో తరలి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏం సంపాదించిన అని కాదు, ఎంత ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు మన పూర్వీకులు మనం ఇచ్చిండ్రో మనకి ఇచ్చిండ్రో వాటిని మనం భవిష్యత్ తరాలకు కూడా చెక్కు చెదరకుండా ఇస్తేనే ఆ జాతర యొక్క గొప్పతనం అనేది నిలబడుతుంది. ఇక్కడికి రాగానే డోలు సప్పులు, సన్నాయిలు రాగానే ఏ డ్యాన్స్ల కాడి పోయినా మాకు నాకైతే కాలు కదలదు, కానీ ఈ డోర్లు కొడితే మాత్రము ఖచ్చితంగా ఒక మరి ఉత్సాహం ఊపు అనేది వస్తుంది. ఎందుకంటే అది ఎక్కడివో నేను చూస్తూనే ఉన్నా, అటు మహారాష్ట్ర పో, ఛత్తీస్గఢ్ పో, మొన్న జార్ఖండ్ పోయినా, మరి అదే విధంగా ఒరిస్సా పోయినా, ఏ రాష్ట్రం పోయినా ఆ డోలి అనేటువంటి సాంప్రదాయం ప్రతి చోట ఆదివాసీలలో, అది నాయకపోడు కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, గోండు కావచ్చు, కోయ కావచ్చు, కానీ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది మనల్ని అందరినీ ఉత్సాహపరుస్తుంది, ఊపు తీసుకొస్తుంది. కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కష్టాలు మర్చిపోయి మరి ఆట పాట అనేది ఒక సంబరాన్ని ఇస్తుంది. అట్లాంటి ఆట పాటలతోటి దేవుళ్ళను కొలిచేటువంటి సంస్కృతి ఈరోజు మనకున్నది. కాబట్టి ఒకప్పుడు మరి ఒక చెట్టు పుట్టకే ఉండే, ఈ రోజు సమ్మక్క సారలమ్మ కాడికి పోయే ప్రతి ఒక్కరు కూడా గట్టమ్మ దగ్గర ఆగి మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని బార్డర్ సమస్యలు, లేకుంటే కొన్ని కుల సమస్యలు, అంతర్గతమైనటువంటి సమస్యలు ఉన్నాయి. రాను రాను వాటిని కూడా పరిష్కరించుకొని మరి భవిష్యత్తులో అన్న చెప్పినట్టుగా ఇందాక చాలా గుర్తింపు లేకుండా పోయింది వాస్తవానికి నాయకపోడు తెగ అటు అడవిలో కాకుండా ఇటు మైదానంలో కాకుండా అన్నట్టు ఉండే ఉండేటప్పటికి ఉండేటప్పటికి చదువుకున్నటువంటి పిల్లలకు మరి ఏజెన్సీ లేక కూడా అట్లా చేయాలి. కాబట్టి ఆ దేవుళ్ళను కాపాడుకోవాలి, దేవుళ్ళ ద్వారా మన గుర్తింపును కాపాడుకోవాలి. అదే విధంగా ప్రభుత్వాల నుంచి కూడా ఆ జాతర నిర్వహణ కోసం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటుంటే ఆ గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయి. ఈ రోజు సమ్మక్క సారలమ్మ అక్కడ మనకు జాతర అవుతున్నది కాబట్టి ఏ ప్రభుత్వాలైనా ఆ చుట్టుపక్కల ఒక యాభై అరవై కిలోమీటర్ల వెడల్పులో ఉన్నటువంటి గ్రామాలకు కూడా మనం నిధులు ఇస్తూ ఉంటాం. రోడ్ల కోసము, లేకుంటే కమ్యూనిటీ హాల్స్, ఇంకేదో గుడులో బళ్ళు, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళ డెవలప్మెంట్ కోసము ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అభివృద్ధి అనేది మనం అందరం చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి మరి మంచి జరగడం కోసం మీకు అందరికీ తోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా చెప్పండి, మీ ఆడబిడ్డగా మీ అందరికీ తోడుగా, ఈ ప్రాంత బిడ్డగా, మీ అందరి ఆడబిడ్డగా ఉంటానని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై లక్ష్మీదేవర తల్లి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.